చెప్పారు కదా, చూస్తుంది. ఇందులో ఏం రాశారో చెప్తారు. పిఠాపురంలో బాలికపై టీడీపీ నేత అత్యాచారం. దానికి ఇతను పెట్టింది ఏంటో చూడండి. చంద్రబాబు నాయుడికి కళ్ళకు బ్యాండేజీ, పవన్ కళ్యాణ్ గారి కళ్ళకు బ్యాండేజీ మధ్యలో అరిత కనిపెట్టి, ఏమో సార్ మాకు అలాంటివి కనిపించవు.
తప్పేముంది?
ఆగ ఆగండి ఆగండి ఆగండి
తప్పేముంది దాంట్లో?
ఆగు, ఒక్క నిమిషం ఆగు. తొమ్మిదో తారీఖు అక్టోబరు బాలికపై అత్యాచార ఘటన బాధ కలిగించింది పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ ట్యాగ్ చేస్తూ, బాధ కారణం అత్యాచార ఘటన కాదంట, రేప్ చేసిన టీడీపీ కార్యకర్తను పారిపోకుండా జనం పట్టుకుని పోలీసులు అప్పగించడం వల్ల అంట పవన్ కళ్యాణ్ బాధపడింది.
తప్పు అది చాలా.
ఇదే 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 మీ సోషల్ మీడియా ద్వారా మీరు చెప్పేది.
అట్లా ఆ విధమైన వ్యాఖ్యలు తప్పు అవి. నువ్వు ప్రశ్నించు, అరెస్ట్ చేయకపోతే ప్రశ్నించు, ఇదేంటిది? ఇక దీన్ని చూస్తే కామెంట్లు పెట్టుకుంటారు
అవునండి, అందులో ఒక బూత్ ఉందా, ఒక అశ్లీలం ఉందా?
కింద,
బూతు అశ్లీలం వ్యంగ్యంకి తేడా తెలీదా?
తప్పండి అది.
బూతుకి అశ్లీలానికి
అట్లా కింద
సమాజానికి ఏ ఏ మెసేజ్ పంపిస్తున్నావు?
వ్యంగ్యానికి తేడా తెలీదా మీకు?
మళ్ళీ కింద కామెంట్లు ఒకరినొకరు తిట్టుకుంటా పెట్టుకుంటారు ఆ పోస్ట్ మీద. రైట్
ఎవరు తిట్టుకున్నా ఇంటూరి రవికిరణ్ ఇన్ని పోస్టుల్లో ఒక్కటి బూతు పోస్ట్ చూపించండి వ్యంగ్యం తప్పిస్తే. అలా అయితే ఈనాడు కార్టూనిస్ట్ శ్రీధర్
రైట్
నేను చెప్తా,
ఊరేయొచ్చు,
రైట్ శాంతి ప్రసాద్ గారు సమయం లేదు.
నేను నేను చెప్తా, నువ్వు ఆవేశపడ, కొద్దిగా
ఈనాడు కార్టూనిస్ట్ శ్రీధర్ ఊరేయొచ్చు.
శాంతి శాంతి ప్రసాద్
మీ దాంట్లో
కొద్దిగా ఆవేశపడ,
గారు సమయం లేదు,
ఇది సంగతి
కొద్ది కొద్ది
దయచేసి ఆగాలి.
మామ అని వస్తుంది చూసిన అతను
కొద్దిగా తగ్గు, కొద్దిగా
సమయం లేదండి,
ఊరేయొచ్చు.
సంయమనం పాటించు.
దయచేసి దయచేసి ఆగాలి.
నీకు అర్థం వచ్చినప్పుడు మాట్లాడు, నేను నువ్వు సంయమనం పాటించు.
శాంతి ప్రసాద్ గారు సమయం లేదు.
చట్టంలో ఆ చట్టంలో నేరుగా బూతు భాష మాట్లాడితేనే కాదు, ఇండైరెక్ట్ గా కూడా ఆ అర్థాలు వచ్చేలా చేసినా, దానికి తప్పుడు వ్యాఖ్యానం చేసినా అది కూడా నేరమే.
రైట్ రైట్
కాకపోతే ఒకసారి చూసుకొని రండి. ఇకపోతే ఇంటూరు రవికిరణ్ కడిగిన ముత్యము అయితే నిన్న మీ డిబేట్లో అంబటి రాంబాబు వచ్చి ఎవరు ఏమని చెప్పాడు? varraravindrareddy మావాడే,
అవును అన్నారు,
మీరే ఫోన్ చేసి మా ఇంటర్వ్యూ తీసుకున్నారు అతనే.
అవును అవును అన్నారు. పార్టీ ఆయనకి
మరి varraravindrareddy వైసీపీ మనిషి అయినప్పుడు అతను పెట్టు పోస్టులు అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నా అకౌంట్లు ఎవరో ఇచ్చేసారని చెప్తున్నాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఆ మన సోదరుడు చూపించాడు కొన్ని రెండో మూడో చూపించి, ఏమో వైసీపీ వాళ్ళు దాన్ని హ్యాక్ చేసి లేకపోతే దొంగ అకౌంట్ క్రియేట్ చేసి పెట్టారేమో.
రైట్, అది విచారణ విచారణలో చూస్తే అర్థమవుతుంది సార్.
కాబట్టి కేసులు పెట్టండి, కేసులు పెడితే విచారణ సాగితే విషయాలు బయటకు వస్తాయి.
రైట్ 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 సమయం లేదు. రైట్ రైట్ రఫీ గారు రఫీ గారు
సార్ ఇప్పుడు ఆయన ఏం చెప్తానంటే షర్మిలాకి నా మీద ఏదో ప్రేమ, నేనేదో షర్మిలాకి ఏదో అభిమానం ఉంది, నాకేం అవసరం సార్ షర్మిల? నాకే నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, ఆ నిత్యం మా పార్టీని మా పార్టీ విధానాన్ని విమర్శిస్తూ ట్వీట్లు చేస్తూ ఉంది. నేను ఎందుకు అభిమానిస్తాను? ఆమె చెప్పిన స్టేట్మెంట్ నేను చెప్పా.
అవునండి,
ఆమె బ్లడ్ రిలేషన్ కదా జగన్మోహన్ రెడ్డికి, విజయమ్మకి, రాజశేఖర రెడ్డికి.
అవును సోదరు కదా, అవును.
ఆమె చెప్పింది వాడి పత్రికలు నేను ప్రెస్ మీట్ చూశాను నిన్న అనుకోకుండా చెప్పాను నేను. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఉన్నాడండి, అరగంటలో అరగంట టైం ఇచ్చి నాకు చంద్ర జగన్మోహన్ రెడ్డి అరగ నాకు ఆదేశిస్తే అరగంటలో చంద్రబాబు నాయుడిని చంపేస్తాను.
పర్మిషను ఆదేశిస్తా. ఎస్
అతనికి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? సెక్యూరిటీ ఇచ్చాడు అతను, ఒక పోలీస్ ప్రొటెక్షన్ ఒక గన్మ్యాన్ ఇచ్చారు. ఇదండి చేయవలసిన పని. ఏమైనా అలా అనకూడదు, ఇతని మీద కేసు పెట్టండి అనాలి కదా. నిన్న మా కూటమి ఎమ్మెల్యేల మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? ఎమ్మెల్యేలు భాష భాష జాగ్రత్తగా ఉండాలా, భాష మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా, ఆ భాష లోపించటం వల్లే ప్రజలు వాళ్ళని పక్కన పెట్టారు, ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉంటారు అని చెప్పి చాలా స్పష్టంగా రెండోసారి చెప్పాడు.
అవును.
ఆరు ఇలాగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఆ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎప్పుడైనా ఒక మాట చెప్పాడు? ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాన్ని ఖండించాడా?
అంటే వాళ్ళు ఇంటర్నల్గా మీటింగ్లో చెప్పుకొని ఉండుండొచ్చేమో రఫీ గారు.
ఇప్పుడు చెట్టు చెట్టు కట్టేసి ఒక ఫస్ట్ పది పదో తరగతి చదువుతున్నటువంటి ఒక కుర్రాడి రేపల్లిలో వాళ్ళ అక్కనే ఏదో అంటున్నారని చెప్పేసి ప్రశ్నించినందుకు చంపేశారు పెట్రోల్ పోసి. ఇది తప్పు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకున్నాను అన్నాడా? పది రోజుల్లో బెయిల్లోకి వచ్చేసారు ముగ్గురు రెడ్ల పిల్లలు. చూశారు కదా ప్రజలు, ఇవన్నీ కూడా గమనించారు కదా.
నేరస్తులకి కులం ఉండదండి రఫీ గారు, నేరస్తులకి ఎక్కడ కులం ఉండదు.
కాబట్టి ఏ రోజైనా ఏ రోజైనా నేరస్తుడి కాదు, ఏ రోజైనా తప్పు మాట్లాడినోడు కానీ ఎప్పుడు. పైగా అతను ఏం మాట్లాడేవాడండి బహిరంగ సభల్లో? పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు ఒకటి ప్రాంతీయం, ఒకటి జాతీయం, ఇంకోటి అంతర్జాతీయం అని చెప్పి ఎద్దేవా చేసేవాడు. చంద్రబాబు నాయుడు గారి వయసుని పట్టుకుని ఎద్దేవా చేసేవాడు. అతని అతని నైజం వల్లనే, అతని అతని ఉద్దేశం వల్లనే, అతని ప్రోత్సాహం వల్లనే ఈ సోషల్ మీడియా ఇలా తయారైంది.
రైట్.
ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులుగా, ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి సాంప్రదాయం అసెంబ్లీలో ఉందా?
అవును, అప్పుడు భాష చాలా చక్కగా హుందాగా ఉండేది.
అంతకుముందు చెన్నారెడ్డి గారు ఉన్నా, ప్రతిపక్షంలో జైపాల్ రెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు, ఓంకార్ గారు, గౌతు లచ్చన్న గారు ఎలాంటి జరిగేది?
ఆ రోజులు వేరు రఫీ గారు, అప్పుడు మనుషులు వేరు, అప్పుడు అప్పుడు విలువలు వేరు. అవును, ఆ విలువలు వేరు, ఆ మనుషులు వేరు, ఆ కట్టుబాట్లు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఈ అసెంబ్లీని ఎలా తగిలేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆయనే కళ్ళు ఇలాగ పెట్టి ఏనుగులా ఉంటాడు అచ్చెన్నాయుడు, ఇలా కళ్ళు పెట్టుకుని చూస్తాడని చెప్పి action చేసి చూపించి భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి ఇది ఈ రాష్ట్ర రాజకీయాల్లో.
అవును అవును, రైట్ రైట్ రైట్.
ఈ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అనేది ఒక చీకటి రోజులు ఈ రాష్ట్రానికి.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మీరండి,
ఈ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు పద్నాలుగు పద్నాలుగున జగన్మోహన్ రెడ్డి పాలన ఒక చీకటి పాలన.
ఇరవై నాలుగు అదే మళ్ళీ మీరు.
ఆయన జీవో నెంబర్ వన్ తెచ్చారు సార్, మీకు గుర్తుందో లేదో బ్రహ్మనాయుడు గారు.
రైట్ రైట్ రైట్, సమయం లేదు.
ఎవరు మీటింగ్లు పెట్టకూడదు రోడ్ల మీద అని చెప్పి జీవో తెచ్చితే హైకోర్టు కొట్టి ఈయన జాతీయ రహదారులు పగలగొట్టి సిద్ధం సభలు పెట్టుకున్నాడు.
రైట్ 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 శేఖర్ రెడ్డి గారు.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నీతి లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
రైట్, సమయం లేదండి శేఖర్ రెడ్డి గారు.
ఈ రోజు ఏం చేస్తున్నాడు? ఈ రోజు ఏం చేస్తున్నాడు? అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ప్లే కార్డులు తీసుకొస్తే అసెంబ్లీలో దాన్ని ఖండించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆ రోజు. ఈయన అదే ప్లే కార్డు తీసుకొస్తే పోలీసులు ఆపితే పోలీసులు ఆపితే పోలీస్ ఎస్ఐ ఆఫీసర్ని తిడుతున్నాడు నుంచొని ఇష్టం అది.
రైట్ రఫీ గారు, రఫీ గారు సమయం లేదు.
అంటే ఆ రోజు ఒకటి మాట్లాడతాడు, తన దగ్గర దగ్గర వచ్చేటప్పుడు ఒకటి మాట్లాడతాడు.
అదే చివరిగా దురదృష్టం పోలీస్ అధికారులకి ఏ పార్టీ అధికారంలో ఉంటే ప్రతిపక్షం ఆ పార్టీ జెండా అంటగడుతున్న పోలీసులకి.
కాబట్టి ఇలాంటి ఒక పద్ధతి లేనటువంటి రాజకీయ నాయకుడు. మొన్న ప్రజలు నలభై పర్సెంట్ వాళ్ళేదో ఊరేగుతున్నారు నలభై పర్సెంట్ అని.
సమయం లేదండి రఫీ గారు. రైట్ రైట్ దయచేసి ఆగాలి. శేఖర్ రెడ్డి గారు కంక్లూజన్ అవ్వండి.
మొన్న శాసన మండలి ఎన్నికల్లో పోటీ చేయలేక పలాయనం చితికిచ్చే వాళ్ళకి తెలిసిపోయింది
సార్ సార్
రైట్, ఆగండి ఆగండి రాగండి ఆగండి శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు కంక్లూజన్ ఆగండి
ఈ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావని. వాళ్ళకి నలభై పర్సెంట్ లేరు, ఇరవై పర్సెంటే ఉన్నారు. ఆ ఇరవై పర్సెంట్ కూడా ఆ ఆడేదో
సార్ ఆయన ఆపండి సార్,
ఒక్క నిమిషం ఆగండి సార్.
సైకో బ్యాచ్ ఉంది అంతే.
రఫీ గారు, యా యా ఎవరు ఎవరు ఫోటో?
బహిరంగ సభ కాదు కదా, ఆయన మాట్లాడుకుంటూ పోవడానికి ఆపండి సార్.
యా యా యా
బుడ్డా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు శ్రీశైలం ఎమ్మెల్యే, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు శ్రీశైలం ఎమ్మెల్యే ఏం మాట్లాడాడో వినండి సార్.
ఆ నువ్వు కూడా మాట్లాడారు, ఇందాక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడాడు ఆయన.
సార్ మండలానికి ఇద్దరిని చంపండి వైసీపీ వాళ్ళని, మీకు చేత కాకపోతే చెప్పండి, నేను మనుషుల్ని పంపిస్తా. ఎవరు sir? Srisailam Telugu Desam party M L A Budda Rajasekhara Reddy గారు. రాష్ట్రంలో ఏ స్థాయి ఏ స్థాయి పరిపాలన నడుస్తుంది అనడానికి నిదర్శనం ఇది.
గారు అలాంటి విషయాలు ఒప్పుకోడు, ఎమ్మెల్యేలైనా సరే ఒప్పుకోడు.
ఇంకో మాట నేను చివరిగా ముగిస్తాను సార్. చివరిగా ముగించే ముందు ఒక మాట మాట రాష్ట్ర ప్రజలందరికీ మీకు కూడా కాదు సార్. సార్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారానికి పరాకాష్ట సార్. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, పురంధేశ్వరి గారు, చివరికి ఆఖరికి సయ్యద్ రఫీ అన్న, ఇంకా గ్రామ స్థాయి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ రెండు వేల ప్రతి ఒక్కరు సార్ రెండు వేల ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాట్లాడిన మాట ఏంటి సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది. ఎస్, ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు. గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లు అని చదివించారు. వైట్ పేపర్ వదిలి తొమ్మిది లక్షల కోట్ల చిల్లరని చెప్పించారు. చివరికి బడ్జెట్ లో సార్, బడ్జెట్ లో ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు అని చెప్పించారు సార్.
అది అది ఆ పద్ధతి వేరు, ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు వేరు.
బడ్జెట్ లో మీరు పెట్టిన బడ్జెట్, మీ బడ్జెట్
అదే ఇప్పుడు కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు తాకట్లు పెట్టారు, వాటి అవన్నీ కలుపుకొని
అది దీంట్లో రాదు, అది దీంట్లో రాదు, అది దీంట్లో రాదు.
సార్. నేను చెప్తున్నా వినండి సార్, నేను చెప్తున్నా సార్, మొత్తం కలుపుకొని ఆగి సార్, ఆగమనండి ఆయన్ని, మీటింగ్ అన్నదాకుండా మాట్లాడతాడు.
ఆస్తులు, పార్కులు, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు తెచ్చిన డబ్బులు అవి అన్ని కూడా ఎతికి తీస్తున్నాం.
ఆగండి సార్.
ఆ సత్యనారాయణ చెప్పట్లా, పారిపోతున్నాడు, రైల్వేకి వెళ్ళిపోతానంటున్నాడు, అవన్నీ దాచేశాడు.
సార్ వీటిల్లో సార్ నేను చెప్తా సార్, వీటిల్లో వాళ్ళు చెప్పిన దాంట్లో ప్రభుత్వ రంగ బడ్జెట్ సార్, బడ్జెట్ సార్ బడ్జెట్ కి మినహాయించి బడ్జెట్ ఏతర ఏదైతే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలకి మీన్స్ కార్పొరేషన్స్ కి వీటన్నిటికీ ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి తీసుకున్నాయి.
అన్ని మద్యం మీదే ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు, మద్యం మీదే ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు.
అన్ని కలుపుకొని ఆరు పాయింట్ ఆరున్నర లక్షల కోట్లు, అన్ని కలిపి ఆరు పాయింట్ ఏం పెట్టాల్సిందిగా బడ్జెట్ లో పది లక్షల కోట్లు చూపించాల్సిందిగా ఎందుకు చూపించలేకపోయారు?
ఇంకా చూపిస్తాం, అవన్నీ ఎదుగుతున్నాం.
ఏం బడ్జెట్ లో పద్నాలుగు లక్షల కోట్లు ఎందుకు చూపించలేకపోయారు?
డ్రోన్ల మీదే అవినీతి జరిగింది, డ్రోన్లే డ్రోన్లు కొనుగోలులోనే అవినీతి,
ఇట్లా నిత్యం రెండు పత్రికలు పెట్టుకొని నిత్యం రెండు పత్రికలు పెట్టుకొని
రైట్.
సర్వే రాళ్ల మీద బొమ్మలకి అవినీతి, బొమ్మలు వేయడం ఒక తప్పు అయితే దాంట్లో అవినీతి, రంగులేయడం తప్పు అయితే దాంట్లో
సయ్యద్ రఫీ లాంటి ఒక అబద్ధాల కూరలు పెట్టుకొని సయ్యద్ రఫీ లాంటి ఒక దగాకోరులు పెట్టుకొని అధికారంలోకి వచ్చింది సార్.
ఫైనల్గా ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు, శేఖర్ రెడ్డి గారు, దాదాపు వెయ్యికి పైగా వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి అకౌంట్లు డియాక్టివేట్ చేసేసుకున్నారు అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది, వాస్తవేనది?
మళ్ళీ అవినీతి.
సార్ ఒకటి చెప్తాను సార్, న్యాయస్థానాలు ఉన్నాయి సార్, వ్యవస్థలు పూర్తిగా కుళ్ళిపోలేదు సార్.
మీరు అప్పుడు న్యాయస్థానం లెక్క చేయలేదుగా, మీరు అప్పుడు
ముందు ఆ దళితుడిని ఆపండి సార్, పొద్దు
వద్దు
న్యాయస్థానం
పొద్దున్న
వద్దు, గౌరవంగా మాట్లాడుకోండి,
గౌరవించారుగా
ఇరిటేట్ చేస్తాడు
దయచేసి గౌరవంగా మాట్లాడుకోండి.
కాదు. అప్పుడు వీళ్ళు న్యాయస్థానం గౌరవించారా?
ఆగండి ఆగండి రఫీ గారు, రఫీ గారు కంక్లూడ్ చేయండి. నిజమేనా వెయ్యి అకౌంట్లు పైగా క్లోజ్ చేసుకున్నారా?
సార్. న్యాయ సార్ న్యాయస్థానాలు ఉన్నాయి, వ్యవస్థలు కుళ్ళిపోలేదు, చట్టాల మీద మాకు గౌరవం ఉంది.
అందుకనే డీజీపీ వెళ్ళి కోర్టులో నుంచున్నాడు, సవాళ్ళు చేతులు కట్టుకొని, సవాళ్ళు చేతులు కట్టుకొని నుంచున్నాడు.
ఎన్ని చట్టాలు వచ్చినా ఏమొచ్చినా ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని కేసులు పెట్టుకున్నా నేను ముందే చెబుతున్నాను సార్, సయ్యద్ రఫీ లాంటి వాళ్ళు
రూల్ ఆఫ్ లా ఏది చట్టం
రఫీ గారు ఆగండి, రఫీ
ఎంతమంది మధ్యలో వచ్చి మా వాయిస్
తెలియదు.
గారు క్రాస్ టాక్ వద్దు, ఒక్క నిమిషం ఆగండి.
వెళ్ళకూడదని పిచ్చి కుక్కల్లా వాగినా పిచ్చి కుక్కల్లా వాగినా మా పోరాటం ఆగదు సార్, మా పోరాటం ఆగదు సార్, మా పోరాటం ఆగదు.
ఎవరు?
మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. వెయ్యి అకౌంట్లు పోయాయన్నారు కదా, వెయ్యి అకౌంట్లు పోయాయో లక్ష అకౌంట్లు పుట్టుకొస్తాయో త్వరలోనే చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి రుచి చూపించబోతున్నాం సార్.
ఓకే,
ఏం చేస్తారు సార్?
జాగ్రత్త, మీరు బాగానే ఉంటారు. ఆ అకౌంట్లు ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళు బొక్కలోకి వెళ్తారు.
సార్ నాయుడు గారు నాయుడు గారు ఈరోజు వైఎస్ సార్ నాయుడు గారు ఒక చిన్న విషయం చెప్తానండి మీకు.
కాదు, ఆ అకౌంట్లు ఎవరి పేరు మీద ఉంటే అనవసరంగా వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు, జాగ్రత్త అంటారు.
నాయుడు గారు నాయుడు గారు ఒక మాట చెప్తానండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శేఖర్ రెడ్డి అనే నన్ను అరెస్ట్ చేశారు అనుకోండి, అరెస్ట్ చేశారు అనుకోండి, ఇన్నాళ్ళు నేనే కనిపించాను, ఇన్నాళ్ళు నేనే మాట్లాడా, రేపు మా నాన్న మాట్లాడతాడు, మా అమ్మ మాట్లాడుతుంది, మా ఆవిడ మాట్లాడితే ఆఖరికి మా పిల్లలు కూడా బయటకు వస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెంకటరెడ్డి గొంతు నొక్కాలని చెప్పి అరెస్ట్ చేయించారు అనుకోండి, రేపు వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడతారు, వాళ్ళ ఆవిడ మాట్లాడితే వాళ్ళ పాప కూడా బయటకు వస్తుంది అవసరం అయితే. ఇట్లా కోట్లాది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణం ఇచ్చే మాలాంటి వ్యక్తుల కుటుంబాలు మొత్తం రోడ్డెక్కి పోరాటం చేస్తాం.
ఓకే.
ఆపగలరా? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? మీ జైలు సరిపోతాయా? మీ పోలీసులు సరిపోతారా?